అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నారా Chandrababu naidu గారిని ఆల్మోస్ట్ నాశనం చేసేద్దాం, చంపేద్దాం అనుకున్నారండి. ఆయన్ని కంప్లీట్ బదనాం చేసేసి, ఆయన్ని అవమానించేసి, కించపరిచేసి, ఇంకా నారా Chandrababu naidu అనే ఒక పెద్ద ఆయన తెలుగు రాష్ట్రాల్లో ఆయన పేరు వినపడకుండా ఆయన లేకుండా చేసేద్దాం అనుకున్నారు. అయితే ఆ క్రమంలో ఆయన చేసిన ప్రతి పనికి వంకలు పెట్టేవారు, ఆయన అవమానించేవారు, గెలవలేక పొత్తులు పెట్టుకుంటున్నాడు అన్నారు. ఆయన అరెస్ట్ చేశారు కాబట్టి భయపడిపోయి కేంద్రానికి లొంగిపోయారు అప్పుడున్న బీజేపీకి అన్నారు. తెలంగాణలో కనీసం పోటీ కూడా చేయలేని స్థాయికి Telugu desam Party ని తీసుకెళ్ళిపోయారు Chandrababu naidu గారు అన్నారు. ఒక్క మాట కాదండి. అయితే నాకు తెలుసు Chandrababu naidu గారు ఇక ఈ ఈ పని ఇలా ఎందుకు చేస్తుంటారేమో ఎందుకు చేస్తుంటారేమో అని నాకే కాదు, కొంచెం ఆలోచించే వాళ్ళకి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఆయన గురించి తెలిసిన వాళ్ళకి, ఆయన దగ్గరగా చూసిన వాళ్ళకి, ఆయన విజన్ గురించి తెలిసిన వాళ్ళకి, ఆయన ఏ పని చేసినా దాని వెనకాతల చాలా అంతరార్థం ఉంటుందనే విషయం తెలుస్తుంది. కానీ ఆయనకు ఆ పేరు ఉండకుండా ఆయన్ని కించపరిచేస్తే, ఆయన అవమానించేస్తే, ఆయన భయపడిపోయాడు అజ్ఞాని అనేది క్రియేట్ చేస్తే ఇక Chandrababu naidu అనే వ్యక్తి ఉండడు జగన్మోహన్ రెడ్డికి అడ్డు. ఇక జగన్మోహన్ రెడ్డి ఏక ఛత్రాధిపత్యంగా ఏలేద్దాం అనుకున్నాడండి. కానీ Chandrababu naidu గారు వేసిన మాస్టర్ ప్లాన్ తెలిస్తే నిజంగా ఇప్పుడు ఈ వీడియో కనుక ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి చూస్తే ఆయన వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. జగన్మోహన్ రెడ్డి గారి వెన్నులోనే కాదు, చాలామంది వెన్నులో వణుకు పుడుతుందండి. Chandrababu naidu గారి ఆయన రాజకీయ చతురత, రాజకీయ చాణక్యుడు అంటారు ఆయన్ని. అదేంటనేది తెలుసుకుంటే మబ్బులు ఎడిపోతాయి. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి తగిలిన దెబ్బ ఆయన కూడా తెలీదా, ఓడిపోయాను నేను, లేదో అవతల వాళ్ళు ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తారు కాబట్టి ప్రజలు నన్ను ఓడించారు అనుకుంటున్నాడు. కానీ అసలు Chandrababu naidu గారి స్కెచ్ అంటే ఇప్పుడు మీకు చెప్తానండి. ఈరోజు ఈనాడులో వచ్చింది మెయిన్ ఎడిషన్లో, అభివృద్ధికి అడ్డుపడకుండా ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాం అని నారా Chandrababu naidu గారు అన్నారు. ఈ మాట ఈయన ఏ సందర్భంలో అన్నారంటే, ఇప్పుడు మన రాష్ట్రానికి ఇండస్ట్రీలు పెట్టుబడిదారులు రావడానికి Chandrababu naidu గారితో అన్నారట, సార్ ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి మేము వస్తాం, పెట్టుబడి పెడతాం, ఓ వెయ్యి కోట్లు పదివేల కోట్లు ఎంతో మేము పెట్టుబడి పెడతాం. రేపు మళ్ళీ ఎప్పుడన్నా మీ ఆంధ్ర ప్రజలు అటు ఇటు ట్విస్ట్ అయ్యి మళ్ళీ కనుక జగన్ గారిని గెలిపిస్తే అతను వచ్చిన తర్వాత మా ఇండస్ట్రీలు అన్నింటి దగ్గర కమిషన్లు అడుగుతారు, కమిషన్లు ఇవ్వకపోతే మా ఇండస్ట్రీని బదనాం చేస్తారు, మమ్మల్ని క్లోజ్ చేసి మళ్ళీ పక్క రాష్ట్రాలకు తరిమేస్తారు, పెట్టిన డబ్బులన్నీ బూడిదలో పోసిన పన్నీరు అయిపోతాయి అన్నారట. ఆ మాటకి Chandrababu naidu గారు అన్నారట, ఇక ఆ భూతం మళ్ళీ ఇంకెప్పుడూ కూడా ఆంధ్రప్రదేశ్లో రాకుండా భూస్థాపితం చేస్తాం అన్నారట. ఆ మాట విన్న తర్వాత నాకు అనిపించిందండి, నిజంగా బాబు గారు అన్న మాట చేస్తాం అని ఫ్యూచర్ టెన్స్లో చెప్పారు, కానీ చేసేసారు. అది భూతకాలం, పాస్ట్ టెన్స్లో అయిపోయింది అది ఆల్రెడీ. అది ఎలాగైందో మీకు చెప్తాను రండి.
ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా జరిగిన మన రాష్ట్రాల మన దేశం పరిస్థితి ఏంటని ఆలోచిస్తే, తెలంగాణ తెలంగాణలో బీఆర్ఎస్ గెలిచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా పటిష్టమైన గవర్నమెంట్లో ఉంది. అలాగే ఢిల్లీ ఎలాగ కేంద్రంలో బీజేపీ గెలిచి ఉంది కాబట్టి ఢిల్లీలో మోడీ గారు, అమిత్ షా గారు చాలా పటిష్టమైన స్థానంలో వాళ్ళు ఉన్నారు. మూడు వందల నలభై సీట్లు, ఇది పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, చచ్చా పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో. ఇక ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి నూట యాభై ఒక్క సీట్లతో తిరుగులేని ఆధిపత్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడైతే అంత పెద్ద విజయం అందిందో ఇక ఆయనకి అహంకారం తలకెక్కేసిందండి. ఇరవై రెండు మంది ఎంపీలు గెలిచేశారు. ఇరవై రెండు మంది ఎంపీలు గెలవడంతో పాటు తెలంగాణలో కూడా ఈయన కేసీఆర్ గారు, ఆయన Chandrababu naidu గారిని శత్రువుగా చూస్తాడు కేసీఆర్ గారు. ఎందుకంటే ఒక రకంగా కేసీఆర్ గారు కూడా రాజకీయంగా గురువు గారు Chandrababu naidu గారే. Telugu desam పార్టీలో ఈయన పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. Chandrababu naidu గారి ఆధ్వర్యంలోనే ఈయన కూడా పనిచేశారు, ఎవరో కేసీఆర్ గారు. కానీ ఏదో భేదాభిప్రాయాలు వచ్చే పోనీ విడిపోయారు. విడిపోయిన దగ్గర నుంచి కేసీఆర్ గారు కంటిన్యూ టార్గెట్ చేయడమే పని Chandrababu naidu గారిని. Chandrababu naidu గారిని ఆయన శత్రువుగా చూస్తాడు. ఎప్పుడైతే Chandrababu naidu గారిని ఈయన శత్రువుగా చూస్తున్నాడో, ఈయన శత్రువుకి జగన్మోహన్ రెడ్డి గారు శత్రువు కదా, శత్రువుకి శత్రువు మిత్రుడు అనే కాన్సెప్ట్లో జగన్ గారికి ఫుల్ సపోర్ట్ ఇచ్చేయడం మొదలుపెట్టారండి. ఇక అంత ఇంత సపోర్ట్ కాదు, ఫుల్ సపోర్ట్ వీళ్ళిద్దరూ కూడా, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, కేసీఆర్ గారు కేటీఆర్ గారు కూడా. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు స్ట్రాంగ్ ప్లేస్లో ఉండి ఇక్కడ ఇన్ని చిత్రహింసలు పెట్టేసేవారు Telugu desam పార్టీని, తెలుగుదేశం కార్యకర్తల్ని, Chandrababu naidu గారిని, లోకేష్ గారిని, అచ్చెన్నాయుడు గారిని, అయ్యన్న పాత్రుడు గారిని. ఇక ఒక్కరని కాదండి, ఇక్కడ Telugu desam పార్టీకి నరకం చూపిస్తూ, ఒకవేళ Chandrababu naidu గారు అప్పుడు హైదరాబాద్లో ఉండేవారు కదా, హైదరాబాద్లో కూడా Chandrababu naidu గారికి స్థానం ఉండనివ్వకూడదు, అక్కడ కూడా ఆయన ప్రశాంతంగా బతకూడదని వీళ్లతో పాటు చేతులు కలిపి ఇక కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఒక రకంగా కాదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తే, Chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు దేశ విదేశాల్లో, మన దేశంలోనే కాదండి, మన దేశంలో, మా తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణలో, తమిళనాడులో, కర్ణాటకలో, కేరళలో, అన్ని రాష్ట్రాల్లో కూడా Chandrababu naidu గారి దయ వల్ల ఉద్యోగాలు పొందిన వాళ్ళందరూ రోడ్లు ఎక్కారు. దీంతోపాటు విదేశాల్లో, యూరప్ కంట్రీస్లో ఎంతోమంది బయటకు వచ్చి నిరసనలు తెలియజేస్తూ ఉంటే ఎక్కడా లేని అబ్జెక్షన్ తెలంగాణలో వచ్చింది. ఎలాగా? ఈయన కేటీఆర్ గారు వచ్చి ఎక్కడో జరిగితే ఇక్కడ ఎందుకు చేస్తున్నారు మీరు, ఇక్కడ మీకు సంబంధం ఏంటి, ఇక్కడ ఆ గొడవలు ఎక్కడికి ఎందుకు తెస్తున్నారు అని చాలా కించపరుస్తూ మాట్లాడాడండి ఆయన. కేటీఆర్ గారు అంటే నాకు అభిమానం, వాళ్ళు వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు పోరాడే విధానం నాకు ఇష్టమే. కానీ ఆయన Chandrababu naidu గారి గురించి అలా మాట్లాడతారని ఎప్పుడు ఊహించలేదు నేను. కానీ కేటీఆర్ గారు అలా ఎందుకు మాట్లాడాడండి?
జగన్మోహన్ రెడ్డి గారి స్నేహం కోసం. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడించారు, తమ్ముడు కేటీఆర్ నువ్వు కూడా అక్కడ మాకు సపోర్ట్ చేయి, ఈ దెబ్బతోటిగా ఈ ఈ తెలుగు రాష్ట్రాల్లో Chandrababu naidu లేకుండా చేసేద్దాం, ఆయన లేకుండా చేస్తే అక్కడ నీకు ఎదురులేదు, ఇక్కడ నాకు ఎదురులేదు, కాబట్టి అక్కడ కూడా చేయనివ్వకుండా నువ్వు అడ్డుపడు అంటే ఆయన అరెస్ట్ అయ్యాడనే కనీసం ఆ కన్సర్న్ కూడా లేకుండా అంత ఘోరంగా మాట్లాడి, ఈ కేసీఆర్ గారికి చెప్పక్కర్లే, Chandrababu naidu గారి కోసం వీళ్ళిద్దరూ ఇంకా ఎంత జాన్ జిగిరి దోస్తులు అయిపోయారంటే అబ్బా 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 అబ్బా. అంటే తెలంగాణలో జ Chandrababu naidu గారికి పాదం మోపడానికి అవకాశం ఇవ్వకూడదు అనుకున్నారండి. అదొక ఎత్తు అయితే, రెండోది ఢిల్లీ వారు మోడీ గారు అమిత్ షా గారు, ఈయన దగ్గర ఇరవై రెండు మంది ఎంపీలు ఉన్నారు. తెలుగుదేశంకి అప్పుడు మూడు ఎంపీలే నెగ్గాం. నెగ్గితే మరి ఆటోమేటిక్గానే ఎక్కువ మంది ఎంపీలు ఉన్న వాళ్ళు అయిపోయి కదా మొగ్గు చూపిస్తారు వాళ్ళు. ఈ ఇరవై రెండు మంది ఎంపీలతో ఏమంటే నేను బేషరతుగా మీకు సపోర్ట్ ఇస్తాను, మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ Chandrababu naidu అనే వ్యక్తికి మాత్రం మీరు సపోర్ట్ చేయడానికి వీల్లేదు. నేను ఆయన మీద అక్కడ రకరకాల కేసులు పెడతాను, రకరకాల దాడులు జరుగుతాయి, రకరకాల రా Telugu desam Party ఆఫీసును కూడా ధ్వంసం చేస్తాను. మీరు ఆంధ్రలో ఏం జరిగినా మీరు కళ్ళు మూసుకుని ఉండాలి. ఎందుకంటే నేను ఇదిగో ఇరవై రెండు మంది ఎంపీలతో మీకు సపోర్ట్ ఇస్తున్నాను, మీకు మీరు మాకేం పోలవరం వద్దు, మీరు మాకు ప్రత్యేక హోదా ఇవ్వద్దు, మీరు మాకు స్టీల్ ప్లాంట్ ఇవ్వద్దు, మీరు ఏమీ వద్దు మాకు. కానీ నేను Chandrababu naidu గారిని ఆంధ్ర తెలంగాణలో లేకుండా చేద్దామని మేము కేసీఆర్ గారు ఇద్దరు ఫిక్స్ అయిపోయాం. Chandrababu naidu గారు మీకు కూడా ఏమైందండి, Chandrababu naidu గారు మీకు కూడా ఎలాగా ఒకప్పుడు కాంపిటేటర్ కాబట్టి మొత్తానికి ఆయన ఎలిమినేట్ చేద్దామని ఏదో విధంగా ఒప్పించారండి వీళ్ళని కూడా జగన్ గారు. ఒప్పిస్తే ఏ వాళ్ళు కూడా ఏం చేస్తారు, రాజకీయ పార్టీ అంటే అవును ఎటువైపు ఎక్కువ మొగ్గు చూపిస్తుంటే అటువైపు మొగ్గు చూపుతారు కదా. కేంద్ర పెద్దలు కూడా జగన్ గారికి సపోర్టు. ఒక్కసారి ఈ మ్యాప్ని ఎలా ఊహించి చూడండి. ఆంధ్రాలో జగను, ఢిల్లీలో జగను, తెలంగాణలో జగను, ఇంకేం చేయాలి? అందుకే వీళ్ళకి అహంకారం నెత్తికెక్కేసి Chandrababu naidu గారి భార్య గారిని, మనందరికీ తల్లి లాంటి తల్లి సమానురాలు, ఆవిడ్ని కూడా కించపరిచేశారు. ఎందుకంటే ఏదో విధంగా Chandrababu naidu గారిని లోకంలో లేకుండా చేసేద్దాం. ఇంకా అడిగేవాడేడి, తెలంగాణ వాళ్ళు పట్టించుకోరు, ఇక ఢిల్లీ వాళ్ళు పట్టించుకోరు, ఆంధ్రాలో ఇంక ఈయనే ఉన్నాడు, ఇంకేంటి బాబా బాబా అలా ఉపయోగించుకున్నాడండి ఆయన మొత్తం వ్యవస్థలు అందరినీ జగన్ గారు. ఆ సమయంలో ఆయన Chandrababu naidu గారిని అరెస్ట్ కూడా చేస్తారు. ఆ టైంలో ఆయన ఆలోచించి ఉంటాడండి, నిజంగా ఆయన వేసిన ప్లాను ఇప్పుడు నేను అది ఊహింత ఉంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు. ఆయన జైల్లో ఉన్నప్పుడు మొట్టమొదట ఆయన జైల్లోకి వెళ్ళకముందే అనుకుంటే జరుగుతా ఎలక్షను, మొట్టమొదట తెలంగాణ ఎలక్షన్ జరిగిందండి. తెలంగాణ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది.
ఇప్పుడు నేనే ఇంత ఆలోచించి చెప్తున్నానంటే నలభై సంవత్సరాల రాజకీయ దురంధరుడు ఆయన ఎంత ఆలోచిస్తాడండి. ఆలోచించి ఎస్ జగన్ బలాలు ఏమేమిని, ఒకటి యో కేసీఆర్ కేటీఆర్, రెండు ఢిల్లీ, మూడు ఇక్కడ ముఖ్యమంత్రి. సో ఇతన్ని ఆంధ్రప్రదేశ్లో ఓడిస్తే సరిపోదు, ఆంధ్రప్రదేశ్లో ఓడిస్తే ఇగో ఢిల్లీ రక్షణ కోరతాడు, లేదా ఆంధ్రప్రదేశ్లో మనం తరిమేస్తే వెళ్ళిపోయి వాళ్ళ ఫ్రెండ్స్ తెలంగాణలో ఉంటాడు. కాబట్టి ఇతని మూలాలు ఏమైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒకటి ఒకటి కొట్టాలని డిసైడ్ అయిపోయాడు ఆ రోజున Chandrababu naidu గారు. డిసైడ్ అయిపోయి అదేంటది తెలంగాణ ఎలక్షన్ వచ్చింది కదా, ఎలక్షన్ వస్తే ఆయన ఇచ్చిన మొట్టమొదటి స్టేట్మెంట్ అందరినీ ఆశ్చర్యపరిచిందండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది, బీఆర్ఎస్ ఉంది, అలాగే బీజేపీ ఉంది, వాటితో పాటు TDP కూడా ఉంది అక్కడ. TDP కి అప్పుడు తెలంగాణ పార్టీ ప్రెసిడెంట్ గారు కాసాని జ్ఞానేశ్వర్ గారు, TDP కి అక్కడ క్యాడర్ ఉంది, అక్కడ ఎన్టీఆర్ భవన్ ఒక పెద్ద బిల్డింగ్ ఉంది, పార్టీ ఆఫీసు, TDP కి అక్కడ క్యాడర్ ఉంది. సో ఈ నాలుగు పార్టీలు పోటీ దిగుతాయి అనుకున్నారు తెలంగాణ ఎలక్షన్లో. కానీ అనూహ్యంగా ఎవ్వరూ ఊహించని విధంగా మేము తెలంగాణలో పోటీ చేయట్లేదు అని అడిగిన చంద్రబాబు గారు. తెలంగాణలో పోటీ చేయట్లేదు అన్నప్పుడు అప్పుడు విమర్శించారండి ఆయన్ని. అల్లిపోయాడు, భయపడిపోయాడు, గజగజ వణుకుపోయాడు, కేసీఆర్ కేటీఆర్లకి దాసోహం అయిపోయాడు, కేసీఆర్ కేటీఆర్లను చూసి భయపడిపోయాడు. అక్కడ కానీ పోటీ చేస్తే ఈయన మళ్ళీ హైదరాబాద్ రానివ్వరని ఈయన తోకముడి చేశాడు. వంద మాటలు అన్నారండి. ఎవరన్నా అయితే నాలాంటోడు అయితే వీళ్ళతో మాటలు పడితే పోటీ పెట్టండి అనేస్తారు. కానీ ఆయన అదంతా ఒక వ్యూహం అది. ఈ క్రమంలోనే కాసాని జ్ఞానేశ్వర్ గారు Telugu desam Party అధ్యక్షులు, తెలంగాణ పార్టీ అధ్యక్షులు కూడా రాజీనామా చేశాడు. ఆ పోటీ చేయకపోతే ఎలా కుదురుతుందండి, ఇక్కడ మేమందరం పార్టీని నమ్ముకుని ఉన్నాం, మీరు పోటీ చేద్దాం అంటారంటే అని రాజీనామా చేసిపోయాడు అతను బీఆర్ఎస్లోకి. అయినా కూడా ఈయన చెప్పిన మాట మీద నిలబడ్డాడండి. లేదు మేము పోటీ చేయట్లేదు అన్నాడు. ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని వాక్కున్నా, ఎన్ని విమర్శలు చేసినా ఆయన మాత్రం పోటీ చేయను అని డిసైడ్ అయిపోయాడు. అయితే ఎందుకు పోటీ చేయలేదు మరి? ఇప్పుడు కేసీఆర్ గారు ఎలాగైతే మాకు Chandrababu naidu గారు శత్రువు, Chandrababu naidu గారికి జగన్ శత్రువు కాబట్టి శత్రువుకు శత్రువు మాకు మిత్రుడే అని ఎలాగైతే తీసుకున్నారో, సేమ్ తెలంగాణలో అంటే ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళని కప్పెట్టేటువంటి చూసారా, అదే స్ట్రాటజీ ప్లే చేశారండి Chandrababu naidu గారు. ఇప్పుడు ఈ శత్రువు ఎవరో, Chandrababu naidu గారిని శత్రువుగా ఫీల్ అయ్యారు కదా కేసీఆర్ గారు. మరి కేసీఆర్ గారికి శత్రువు ఎవరు? కేసీఆర్ గారికి అక్కడ ఓ శత్రువు ఉన్నాడు. ఎవరు ఆ శత్రువు అంటే ఈయన కేసీఆర్ శత్రువు. ఎవరండి? మన రేవంత్ రెడ్డి గారు. అప్పుడు Chandrababu naidu గారు ఏం ఆలోచించారు? కేసీఆర్ అనే శత్రువుకి రేవంత్ రెడ్డి శత్రువు, సో ఈ శత్రువుకి శత్రువు నాకు మిత్రుడు, కేల్కతం. సింపుల్గా తెలంగాణ ఎలక్షన్లో Chandrababu naidu గారు పోటీ చేయకుండా మొత్తం క్యాడర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేశారు, ఎలాగైనా కేసీఆర్ని ఓడించాలి. కేసీఆర్ని ఓడించకపోతే జగన్ రెడ్డి పులైపోతున్నాడు, జగన్ రెడ్డి విజృంభించేస్తున్నాడు. సో జగన్ రెడ్డికి సపోర్ట్ చేసిన కారణంగానే సరే కేసీఆర్ కేటీఆర్ ఓడిపోవాలి, అంతే. ఏమైందండి తెలంగాణ ఎలక్షన్?
ఈయన ఇక్కడి నుంచి మటాష్ అయిపోయాడు. కేసీఆర్ కేటీఆర్ మాయరు. ఆ ప్లేస్లోకి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ సీన్లో దిగాక మరి ఇక్కడ ఈయనకి పనే ఉంటుందండి ఇంకా కదా. ఫస్ట్ స్టెప్ జగన్మోహన్ రెడ్డి గారిని లేపేయడం ఇక్కడ మొదలెట్టాడండి ఈయన. ఫస్ట్ స్టెప్లోనే తెలంగాణ నుంచి జగన్ రెడ్డి గయా. జగన్ రెడ్డికి ఇంకా అక్కడ అడుగు మోపడానికి అవకాశం లేకుండా చేసి పారేశాడు. ఎందుకంటే ఇదే రేవంత్ రెడ్డి గారు ఆ ఎలక్షన్లో కూడా ఇక్కడ వైసీపీ పేటీఎం బ్యాచ్ అంతా కూడా కేసీఆర్ కేటీఆర్కి అనుకూలంగా పనిచేసింది. రేవంత్ రెడ్డి గారిని విపరీతమైన మాటలతో దూషించారు ఆ రోజున ఇక్కడ వైసీపీ వాళ్ళు. తెలంగాణ ఎలక్షన్కి ఇక్కడ వైసీపీ సపోర్ట్ ఎందుకండి? ఎప్పుడైతే ఇదంతా చూసి ఇరిటేట్ అయిపోయారో అక్కడ ఉన్న వాళ్ళు కూడా, తెలంగాణ ప్రజలు కూడా ఏటి జగన్మోహన్ రెడ్డితోటి కేసీఆర్ కేటీఆర్ సంబంధాలు, అతనేమో అవినీతిపరుడు, అలాంటి వాళ్ళతో వీళ్ళకి సంబంధాలు ఏంటని చెప్పి వాళ్ళు కూడా ఇదైపోయి మొత్తాన్ని తీసుకెళ్ళి ఇన్ని సింహాసనంలో కూర్చోబెట్టేశారు. సో ఒక ప్లాట్ఫామ్ ఏదైతే జగన్మోహన్ రెడ్డికి ఉందనుకున్న ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఒకటి ఎగిరిపోయింది. ఇక రెండోది ఢిల్లీ. ఢిల్లీలో కూడా మనోడు విజృంభించి మంచి స్థానంలో కూర్చుని ఉన్నాడు. ఒకవేళ ఇక్కడ అరజ ఇక్కడ మనోడిన దాన్ని ఏమంటారు ఓడించేసినా ఢిల్లీలో స్ట్రాంగ్గా ఉంటే మళ్ళీ ఢిల్లీ నుంచి మనకు రావాల్సిన పనులు ఆపేస్తాడు. సో నెక్స్ట్ స్టెప్ ఢిల్లీ నుంచి మనోడిని ఖాళీ చేయించాలంటే ఏం చేయాలి? మనమే వెళ్ళి ఢిల్లీతో పొత్తు పెట్టుకుందాం. జగన్ రెడ్డి ఎలాగో అఫీషియల్గా పొత్తు పెట్టుకోడు, అన్అఫీషియల్గా ఎంతసేపు సపోర్ట్ ఇస్తాడు తప్ప అఫీషియల్గా పొత్తులో ఉన్నామంటే అతని వెనకాల క్రిస్టియన్లు ముస్లింలు ఎస్సీలు నమ్మరని, పైకేమో ఎస్సీ ముస్లిం ఎస్సీ క్రిస్టియన్ ముస్లిం నమ్మించడానికి పొత్తు లేదంటాడు, ఎన్నరగా కలిసి ఉంటాడు. అప్పుడు ఈయన ఏం చేశాడు Chandrababu naidu గారు అంటే, ఢిల్లీతో పొత్తు పెట్టుకుందాం, బీజేపీతో పొత్తు పెట్టుకుందాం. నాలాంటి వాళ్ళు చాలామంది నాలాంటి వాళ్ళు మనసులో బాధపడ్డం, చాలామంది అయితే పబ్లిక్గా విమర్శించేశారు. ఆ Chandrababu naidu గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు, బీజేపీ కంటే కేసులకు భయపడిపోయి బీజేపీకి తల వంచేశారు, బీజేపీకి దాసోహం అయిపోయారు. Chandrababu naidu గారు పొత్తు కూడా ఎలా పెట్టుకున్నారండి? పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న బీజేపీకి ఇక్కడ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓటు, రెండు వందల మందికి ఒక్క ఓటు ఉంది. అలాంటి బీజేపీకి పది ఎమ్మెల్యే సీట్లు, ఆరు ఎంపీ సీట్లు ఇచ్చేసాడు. అప్పుడు కూడా గోల గోల చేసేసారు, బీజేపీకి అలా ఇచ్చేసారండి, అన్ని సీట్లు ఇచ్చారండి, దానికి అసలు ఓటింగ్ లేదు, ఇక్కడ ఓటింగ్ లేని దానికి అంత ఎందుకు ఇచ్చారు, భయపడిపోయారు Chandrababu naidu గారు భయపడిపోయారు అన్నారు. కానీ దాని వెనుకున్న మతలబ్ ఏంటండి, ఎప్పుడైతే ఆ సీట్లు వీళ్ళకి వాళ్ళు ఊహించిన దానికన్నా ఎక్కువ సీట్లు ఇచ్చి బీజేపీని పొత్తులోకి తెచ్చేసుకున్నాడు ఆయన, వెంటనే మనోడిని అక్కడి నుంచి ఢిల్లీ నుంచి కూడా గయా, ఢిల్లీ సపోర్ట్ మటాష్ అయిపోయింది. వెంటనే ఇక్కడే తెలంగాణ సపోర్ట్ పోయింది, ఢిల్లీ సపోర్ట్ పోయింది. ఇక ఉన్నది ఒకటే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఎలక్షన్లు జరుగుతున్నాయి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్. ఎలక్షన్ మొదలైనప్పుడు ఇక్కడ ఏం చేశారు తెలుసా Chandrababu naidu గారు?
Chandrababu naidu గారు వచ్చేసారు సీన్లోకి. జగన్ని జస్ట్ ఓడించి వదిలేద్దాం అనుకోలేదు ఆయన. ఓడించి వదిలేస్తే జగన్కి ఒక అరవై డెబ్బై సీట్లు వస్తాయి, Telugu desam Party కి ఒక ఒక తొంభై సీట్లు సంథింగ్, Janasena పార్టీకి ఒక ఇరవై సీట్లు ఎన్నో కానీ అలాగ ఉండొచ్చు. కానీ Chandrababu naidu గారి ప్లానింగ్ ఏంటంటే ఇతన్ని ఓడించి వదిలేయకూడదు, నేల మట్టం చేసేయాలి ఈ పార్టీని. ఎందుకంటే ఈ పార్టీ ఉండటం వల్ల రాష్ట్ర ప్రయోజనాలు ఎప్పటికీ సఫలీకృతం అవ్వవు, రాష్ట్రంలోకి ఎప్పటికీ ఇండస్ట్రీలు రావు, రాష్ట్రం ఎప్పటికీ అభివృద్ధి చెందదు, మన రాష్ట్రానికి ఎప్పటికీ పోలవరం కానీ అమరావతి కానీ స్టీల్ ప్లాంట్ ఇలాంటివి ఏమీ ఉండవు, అప్పులు కుప్పగా మారిపోద్ది. సో ఇతన్ని మనుగడలోనే ఉండకూడదు. Telugu desam Party ఎప్పుడైతే అరెస్ట్ అయ్యారో ఆయన Chandrababu naidu గారిని ఎప్పుడైతే ఇతను అరెస్ట్ చేశాడో, మొన్న కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కూడా చెప్పాడు, అరెస్ట్ చేసిన తర్వాత మొత్తం జనం ఏకమైపోయారు Chandrababu naidu గారి తరఫున. అది Chandrababu naidu గారికి వంద సీ వంద వంద సీట్ల పైనే గెలిపించేసే సత్తా అప్పుడే వచ్చేసింది. సింగిల్గా Telugu desam Party పోటీకి వెళ్తే వందకు పైన ఈజీగా నెగ్గేసే పరిస్థితే. కానీ వందకు పైన నెగ్గి వదిలేయటం కాదు Chandrababu naidu గారి ఆలోచన. ఈ రాష్ట్రం నుంచి మొత్తానికి సమూలంగా ఇక్కడి నుంచి బాయ్కట్ చేయాలి, సమూలంగా ఇక్కడి నుంచి అతను పంపించేయాలి. అతను పంపించకపోతే ఇప్పుడు చూడండి ఇండస్ట్రీలు ఏమో మళ్ళీ కానీ జగన్ వస్తే మరి మా పరిస్థితి ఏంటని భయపడే పరిస్థితి ఉంది కదా. అలాంటి పరిస్థితి లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా సింగిల్ డిజిట్కి ప్రతిపక్ష హోదా లేకుండా కూడా అతన్ని కొలాబ్ చేయాలి. కొలాబ్ చేయాలంటే ఏం చేయాలి? ఒక్క ఛాన్స్ కూడా తీసుకోకూడదు. తీసుకోకుండా ఈయన ఏం చేశాడంటే అండి, Telugu desam Party లో చాలామంది వ్యతిరేకించారు అప్పుడు, వద్దండి పొత్తు వద్దండి, ఎందుకు మనం వెళ్ళినా కూడా గెలుస్తాం కదా, సీట్లు ఇక్కడ తేడా వచ్చేస్తున్నాయి, సీనియర్లు ఆగిపోతున్నారు, చాలామంది సీనియర్ మోస్ట్ సీనియర్స్ కూడా వెనక వెనక తగ్గాల్సి వస్తుంది, మాజీ మంత్రులు కూడా వెనక ఆగాల్సి వస్తుంది, ఇప్పుడు మనం గెలిచే అవకాశం ఉన్నప్పుడు పొత్తు ఎందుకు అని చెప్పి చాలామంది అడ్డుపడ్డారు. అడ్డుపడిన అందరితోని విమర్శలు పడ్డాడు Chandrababu naidu గారు. అందరినీ అవసరమైతే పిలిచి దగ్గర పెట్టి వాళ్ళని నచ్చజెప్పే ప్రయత్నం చేశారు, వాళ్ళని కన్విన్స్ చేశారు. ఏది చేశానన్న మొత్తానికి వాళ్ళందరినీ ఒప్పించారు. కానీ పొత్తు మాత్రం ఆపలే, పొత్తు పెట్టేసుకున్నారు. ఇరవై ఒక సీట్లు Janasena పార్టీకి, పది సీట్లు బీజేపీకి, ఎనిమిది ఎంపీలు వీళ్ళిద్దరు రెండు పార్టీలకి ఇచ్చేశారు. ఇచ్చేసి అప్పుడు కొట్టిన దెబ్బ ఎలా కొట్టారు మొత్తం. ఇప్పుడు కూటమి పరిస్థితి ఏంటి? నూట అరవై నాలుగు సీట్లు నెగ్గేశారు నూట డెబ్బై ఐదుకి. కేవలం పదకొండు సీట్లకి జగన్మోహన్ రెడ్డిని పరిమితం చేశారు. ఎక్కడున్నారండి జగన్ గారు? నేను మీకు ఇందాక చూపించేటప్పటికి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో తెలంగాణలో జగన్, ఢిల్లీలో జగను, ఆంధ్రాలో జగన్, అలా ఉండే జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అవ్వగానే తెలంగాణలో జగన్ ఖాళీ, ఢిల్లీలో జగన్ ఖాళీ, ఆంధ్రాలో జగన్ ఖాళీ.
ఆయనకి అసలు ఆయన ఏకాకి చేస్తారండి Chandrababu naidu గారు. అసలు ఆయన రాజకీయ దురంధరుడు, రాజకీయ చాణక్యుడు అంటే ఏటో అనుకుంటాం మనం. ఏమనుకుంటాం, ఆంధ్రాలో గట్టిగా కూటమి పెట్టేసి లేకపోతే పొత్తులు పెట్టేసుకుని ఆంధ్రాలో అతను ఓడింతే సరిపోద్ది కదా అనుకుంటాం. ఆంధ్రాలో ఓడితే పోయి ఇప్పుడు లోటస్ పాండ్లో కూర్చుంది. ఇప్పుడు లోటస్ పాండ్లో కూర్చున్నా కొందా, ఇప్పుడు లోటస్ పాండ్ను కూల్చేశాడు ఈయన. లోటస్ పాండ్ అక్రమ నిర్మాణం చేసావు నువ్వు అని చెప్పి లోటస్ పాండ్ని ఇక్కడ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూల్చారు. ఇక ఢిల్లీకి వెళ్ళడానికి ఏమైనా అవకాశం ఉందా? పోనీ ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ నుంచి Chandrababu naidu గారికో Pawan Kalyan గారికో రికమెండేషన్ చేయించేసి మా జోలికి రావద్దు, మా కేసుల జోలికి రావద్దు, మా YSRCP కి మేము అక్రమంగా కట్టిన ఆఫీసుల జోలికి రావద్దు, మీరు ఇమీడియట్గా వాళ్ళతో చెప్పండి అని చెప్పించే పరిస్థితి ఉందా? ఢిల్లీలో ఖాళీ చేయించారు Chandrababu naidu గారు. ఇక ఆంధ్రాలో అయితే చెప్పక్కర్లే. కాబట్టి ఈ రోజున పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావడం కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం కానీ జరుగుతుంది. ఇవన్నీ Chandrababu naidu గారిని చేద్దాం అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అటు తెలంగాణకి వెళ్ళనివ్వకుండా, ఇటు ఢిల్లీ నుంచి సపోర్ట్ లేకుండా, ఇటు ఆంధ్రాలో బతకనివ్వకుండా Chandrababu naidu గారిని ఏకాకం చేద్దాం అనుకున్నాడు. ఏకాకం చేయడానికి కారణం కొంచెం లక్ కలిసి వచ్చింది వాళ్ళకి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో. లక్కీ ఇక్కడ కేసీఆర్ గెలవటం, పైనేమో ఇక్కడ బీజేపీకి ఇరవై రెండు ఎంపీలు జగన్ గెలవటం, లక్కీగా కలిసి వచ్చింది అప్పుడు. కానీ Chandrababu naidu గారికి లక్కీగా కలిసి రాలే. ప్రతీదీ పకడ్బందీ ప్రణాళికతో వెళ్ళాడు ముందుకైనా. ఎన్నో అవమానాలు, ఎన్నో విమర్శలు, ఆ పిరుకోడన్నా పొత్తు లేకపోతే బతకలేడన్నా, ఆ నలభై సంవత్సరాలు చరిత్ర కలిగిన చంద్రబాబు నాయుడికి పలానా పార్టీ పొత్తు లేకపోతే ముందుకు వెళ్ళలేకపోతున్నాడు, ధైర్యంగా రాలేకపోతున్నాడు, why not one seventy five సింగిల్గా వస్తాం మేము, మీకు దమ్ముందా Chandrababu naidu, ఎన్నో మాటలండి. ఆ మాటలన్నీ మాట్లాడుతున్నప్పుడు కూడా సైలెంట్గా ఉన్నాడండి ఆయన Chandrababu naidu గారు. Chandrababu naidu సైలెంట్ ఉంటే అసలు ఏంటా అనుకున్నప్పుడు రిజల్ట్ చూడండి, రిజల్ట్ చూస్తే తెలుస్తుంది Chandrababu naidu గారు అంటే ఏంటి అనేది. చాలామంది అనుకుంటారు game changer, man of the match, man of the series అని. అసలు ఆ మ్యాచ్ని క్రియేట్ చేసిందే నారా Chandrababu naidu గారు. ఈ రోజున ఆంధ్రాలో కానీ, తెలంగాణలో కానీ, ఢిల్లీలో కానీ Chandrababu naidu గారి బలం, ఆయన శక్తి ప్రజలు ఎంతవరకు ఇచ్చారో, ఎంత గౌరవం ఆయనకి దక్కుతుంది అనేది ఆలోచించండి. ఈరోజు ఢిల్లీకి కూడా Chandrababu naidu గారి సపోర్ట్ అవసరం అవటం, ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి ఇరవై రెండు ఎంపీలు వచ్చినా కనీసం ఏమీ పీకలేకపోయాడు మన రాష్ట్రానికి. కానీ కేవలం పదహారు మంది ఎంపీలతో ఈరోజు ఢిల్లీలో Chandrababu naidu గారు ఏ స్థాయిలో కూర్చొని ఉన్నారు. మంచోడికి మంచి తోడవుద్ది. ఢిల్లీలో సరిగ్గా ఇదే టైంకి బీజేపీకి తక్కువ సీట్లు రావడం అనేది ఖచ్చితంగా దేవుడు చేసిన మేలేదు మనకి. అంటే మంచోడు ఏదన్నా మంచి తలపెడితే ప్రకృతి కూడా సహకరించదు అంటానికి ఇంతకు మించిన నిదర్శనం ఏంటండి? Chandrababu naidu గారిని తక్కువ అంచనా వేయకండి ఎవరిని. ఆయన ఏ ఆలోచన ఆలోచించినా, ఏ ప్రణాళిక చేసినా అది రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఉంటుంది.
ఒక దుర్మార్గుడిని, ఒక దుర్మార్గమైన పరిపాలన అంతం చేయడానికి ఆయన పడ్డ అవమానాలు, ఆయన పడ్డ బాధలు, ఆయన కార్చిన కన్నీళ్లు ఈ రాష్ట్ర ప్రజలు, తెలుగు రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదండి. తెలుగు రాష్ట్ర ప్రజలతో పాటు దేవుడు కూడా దాన్ని చూస్తూ ఊరుకోలేదండి. మంచోడు కార్చే కన్నీరు ఈ నేల మీద పడితే మంచిది కాదంటారు. ఆ కన్నీరు రానివ్వకూడదు బయటికి, ఆ కన్నీరుని మనం బయట తీసుకొచ్చే పనులు చేయకూడదు, అది అరిష్టం అంటారు అది. కానీ ఆ కన్నీళ్ళకి కారణమైన YSRCP పార్టీ ఆ కన్నీళ్ళే సునామీగా మారి ఆ సునామీలో కొట్టుకుపోయిందండి. ఆ క్రమంలో ఆయనకు సపోర్ట్ చేసిన కేసీఆర్, కేటీఆర్ లాంటి వాళ్ళు కూడా కొట్టుకుపోయారు. ఇప్పటికైనా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు మీ రాజకీయం మీరు చేసుకోండి. ఆ రాష్ట్రం ఆ రాష్ట్రంతో Chandrababu naidu గారికో మాకు ఏం సంబంధం లేదు నిజానికి, మీ రాజకీయం వేరే. కానీ జగన్ గారికి సపోర్ట్ చేద్దామనే ఉద్దేశంతోనో, లేకపోతే Chandrababu naidu గారి మీద ఉన్న ద్వేషంతో జగన్ గారిని దగ్గర చేసుకోవటము, ఇలాంటివి చేయటం వల్లే ముఖ్యమైన భూమికి అదే పోషించిందని మీ ఓటమికి. ఆ రోజున Chandrababu naidu గారు పోటీ తప్పుకుని వన్ సైడ్ చేయండి, కాంగ్రెస్ పార్టీకి మనకి వైరుధ్యం ఉన్నా కాంగ్రెస్ పార్టీతో పోలితే బీఆర్ఎస్ మనల్ని ఇంకా ఎక్కువ ఇచ్చేస్తుంది, నష్టపరుస్తుంది, ఆ రాష్ట్రాన్ని నష్ట నష్టపరుస్తుంది, ఈ రాష్ట్రంలో జగన్కి సపోర్ట్ చేసి ఈ రాష్ట్రాన్ని నష్టపరుస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ ఓడించడం కోసం సరే పర్లేదు, శత్రువుకు శత్రువు మిత్రుడే అన్నట్టు ముందుకు వెళ్ళిపోయి ఈ రోజున మీకు ఆ పరిస్థితి రావడానికి కారణం నారా Chandrababu naidu గారే.